దివ్యాంగుల అభివృద్ధికి ముఖ్యమంత్రి చంద్రబాబు ఎంతో కృషి చేస్తున్నారని విభిన్న ప్రతిభావంతుల యువసేన అసోసియేషన్ రాష్ట్ర అధ్యక్షులు Boya RamAnjaneyulu అన్నారు. దివ్యాంగుల సంక్షేమానికి సంబంధించి ఇంద్రధనుస్సు పేరుతో ముఖ్యమంత్రి ఏడు వరాలు ప్రకటించి అండగా నిలిచారన్నారు. దివ్యాంగులలో ఆత్మస్థైర్యం నింపారంటూ చంద్రబాబు చిత్రపటానికి పాలాభిషేకం నిర్వహించి thank you C M sir అంటున్న బోయ రామాంజనేయులతో ఫేస్ టు ఫేస్.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఎన్నో సంక్షేమ పథకాలు ప్రవేశపెడుతుంది. ఇందులో భాగంగా ప్రత్యేకించి విభిన్న ప్రతిభావంతులు వికలాంగులకు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఇచ్చినటువంటి ఈ సంక్షేమ పథకాల పట్ల వాళ్ళంతా కూడా హర్షం వ్యక్తం చేస్తున్నారు. ప్రస్తుతం మనతో పాటు కర్నూలు జిల్లాకు చెందినటువంటి కొంతమంది విభిన్న ప్రతిభావంతులు వికలాంగులు ఉన్నారు. మరిన్ని విషయాలు అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అన్న చెప్పండి, ముఖ్యంగా సీఎం ప్రకటించినటువంటి హామీల పట్ల మీకు ఎట్లా అనిపిస్తుంది?
మాకు చాలా సంతోషం అనిపిస్తుంది. ఎందుకంటే మేము ఎన్నో సంవత్సరాలుగా గతంలో ఐదు సంవత్సరాలు వికలాంగులని ఒక చీమను చూసినట్టు చూసినటువంటి గత ప్రభుత్వం ఈ రోజు మాకు చంద్రబాబు నాయుడు గారు మమ్మల్ని మేము స్వయంగా ఎవరి మీద ఆధారపడకుండా బతికే విధంగా మా ముఖ్యమంత్రి గారు మాకు వరాలు ఇవ్వడం, అందులో భాగంగా ఇంద్రధనుసు లాంటి ఏడు పథకాలు మాకి ఆయన చేయడం చాలా సంతోషంగా ఉంది. అందులో భాగంగా మహిళలకి ఏదైతే బస్సు ఫ్రీ ఉందో అందులో భాగంగా మా దివ్యాంగులందరికీ కూడా రాష్ట్రం మొత్తం ఎక్కడ తిరిగినా కానీ ఒక రూపాయి లేకుండా ఫ్రీ బస్సు మాకు ఒక పథకం ఇవ్వడము, అదేవిధంగా స్థానిక సంస్థల్లో కార్పొరేషన్ పబ్లిక్ సెక్టార్ ఎంటర్ప్రైజెస్ కనీసం నలుగురికి కూడా స్థానం కల్పించాలని, అదేవిధంగా సబ్సిడీలు ఇంతకు ముందు బంద్ అయి ఉన్నాయి, కానీ మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ దానిని సబ్సిడీలో ఏదైతే కుల సంఘాలకు ఇచ్చినటువంటి సంక్షేమంలో లోన్లన్నీ కూడా మళ్ళీ రికాల్ చేయాలని చెప్పారు. అదేవిధంగా ఈ రాష్ట్రంలో దేశంలో కూడా పారా స్పోర్ట్స్ పర్సన్లకి ఇప్పటి వరకు ఎక్కడా లేనటువంటి సంక్షేమము, క్యాష్ ఇన్సెంటివ్ అన్నిటిని కూడా సమానంగా నార్మల్తో పాటు మాకు ఇవ్వడం చాలా సంతోషం. అందులో భాగంగా కంపల్సరీ నార్మల్కి ఏ విధంగా ఏ విధంగా అయితే క్రీడలు జరుగుతాయో మాకు కూడా అదే విధంగా జరగాలని ఆదేశించారు. అంత అందులో భాగ ఇంకో నాలుగో విషయం ఏమిటంటే ఏదైతే ప్రభుత్వం ఇచ్చినటువంటి టిడ్కో ఇండ్లు అయితేనేమి, ప్రభుత్వ ఇండ్లు అయితేనేమి అన్నిటిని కూడా మాకు గ్రౌండ్ గ్రౌండ్ ఫ్లోర్లోని అవకాశాలు కల్పించారు. అదేవిధంగా బాపట్లలో ఇప్పుడు ఉన్నటువంటి వాళ్ళకి మా బదిర్ల సోదరులకి వాళ్ళకు ఒక డిగ్రీ కాలేజీ కూడా ఇవ్వడం జరిగింది. అదేవిధంగా రాష్ట్ర స్థాయిలో ఉన్నటువంటి దివ్యాంగులకు ఒక భవనం కూడా అమరావతిలో ఏర్పాటు చేయడం జరిగింది. అందుకని మేము ఈరోజు మా కర్నూలు జిల్లా తరఫున, అదేవిధంగా రాష్ట్రం దివ్యాంగుల సంక్షేమం తరఫున మేమందరం ఆయనకి పాలాభిషేకం జరిగింది. Thank you. నా పేరు రామాంజనేయులు, నేను ఇంటర్నేషనల్ ప్లేయరు, అదేవిధంగా విభిన్న ప్రతిభావంతుల యువసేన రాష్ట్ర అసోసియేషన్ అధ్యక్షుడిని. ధన్యవాదాలు.
చూస్తున్నారు కదా, ఇది ఏదైతే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు విభిన్న ప్రతిభ ఏదైతే వికలాంగుల దినోత్సవం రోజున వీళ్ళందరికీ కూడా ఏడు సంక్షేమ పథకాలు, ఏడు వరాలు వరాలు ఇచ్చినటువంటి పరిస్థితుల నేపథ్యంలో వీళ్ళంతా కూడా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుకు thank you C M sir అంటూ కూడా పాలాభిషేకం, తన చిత్రపటానికి పాలాభిషేకం చేసి సంతోషం వ్యక్తం చేస్తా ఉన్నారు. వీడియో జర్నలిస్ట్ అశోక్తో మురళీకృష్ణ, వైకే టీవీ కర్నూలు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ కొట్టి, షేర్ చేసి మా వైకే టీవీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.